ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 10/7/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు సతోప్రధానముగా అయ్యి ఇక ఇంటికి వెళ్ళాలి. కావున స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నిరంతరము తండ్రిని స్మృతి చేసే అభ్యాసము చేయండి. సదా ఉన్నతిని గురించే ఆలోచించండి. మీరు ప్రతిరోజు చదువులో ముందుకు వెళుతూ ఉండాలి. దీనితోనే మీరు తేలికదనాన్ని అనుభవము చేస్తారు. ఈ శరీరము అశుద్ధమైనది, ఇక దీనిని వదలాలి. ఇక నేను ఇంటికి వెళ్ళాలి అన్నది బాగా గుర్తుంచుకోండి. అప్పుడే మీరు దైవీ గుణాలను ధారణ చేయగలరు. పురుషార్థములో మీరు వెనకకు వెళ్ళుతూ ఉన్నట్లయితే నడవడిక ద్వారా ఆసురీ గుణాలే కనిపిస్తాయి. నడుస్తూ తిరుగుతూ కూడా బాబా స్మృతియే ఉండాలి. అలాంటి పిల్లలే పుష్పాలుగా అయ్యి అందరికీ సుఖాన్ని ఇస్తారు. ఆత్మ అయిన నేను ఈ శరీరాన్ని వదిలి ఇల్లైన పరంధామానికి వెళ్తాను అని గుర్తు చేసుకుంటూ ఉండాలి. మీరు అక్కడికి ఎంతో సంతోషముగా వెళ్తారు. నేను త్వరలో శాంతిధామములోనికి వెళ్ళాలి అని రోజంతా చింతన చేస్తూ ఉండండి. శివబాబా అందరికీ శాంతిధామపు మార్గాన్ని చూపించారు. తండ్రి ఒక్కరే ఈ శిక్షణను అందించగలరు. ఇది దుఃఖధామము. తండ్రి మిమ్మల్ని సుఖధామములోనికి తీసుకుని వెళ్లేందుకు మార్గాన్ని చూపిస్తున్నారు. ఇటువంటి తండ్రిని ఎంత బాగా స్మృతి చేస్తే అంత సంపూర్ణులుగా అవుతారు. శివబాబా ఒక్కరే ముక్తి జీవన్ముక్తుల మార్గాన్ని చూపించేవారు. ఇది కొత్త జ్ఞానము. మీరు కొత్త ప్రపంచానికి వెళ్లేందుకు చదువుకుంటున్నారు. దానిని శ్రేష్టాచారి సతోప్రధాన ప్రపంచము అంటారు.
శివబాబా మనుష్య సృష్టికి బీజరూపులు. ఒక్క వారికే సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానము తెలుసును. వారు సర్వోన్నతమైన శక్తి. ఈ బేహద్దు డ్రామాలో భక్తి మరియు జ్ఞానము రెండు సగము సగము ఉంటాయి. ఇది రావణ రాజ్యము. ఇక్కడ అందరి బుద్ధి భ్రష్టాచారముతో నిండి ఉంది. సత్యయుగము అనగా పావన ప్రపంచము. అక్కడ వికారాల విషయమే ఉండదు. జ్ఞానాన్ని ఎల్లప్పుడూ స్మరణ చేస్తూ ఉండాలి. శివబాబా జ్ఞానసాగరుడు. వారి పిల్లలైన మీరు జ్ఞానగంగలు. ఎల్లప్పుడూ మీ బుద్ధిలో జ్ఞానము ప్రవహిస్తూ ఉండాలి. పిల్లలైన మీరు ఈ సంగమయుగములో చదువుకుంటున్నారు. పరస్పరములో మీరందరూ ఆత్మలు సోదరులు. సూక్ష్మాతి సూక్ష్మమైన ఆత్మ భ్రుకుటి సింహాసనంపై విరాజమానమై ఉంటుంది. ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళిపోయినప్పుడు శరీరము జడమైపోతుంది. ఇది మీ అంతిమ జన్మ. మీరు మొత్తము సృష్టి చక్రమునంతా చుట్టి అంతిమములోనికి వచ్చారు. ఎల్లప్పుడూ మీ బుద్ధిలో ఈ విషయాలు స్మరణకు వస్తూ ఉండాలి. జ్ఞానాన్ని బాగా ధారణ చేసి ఇతరులకు అర్థము చేయించాలి. ఇది సహజ రాజయోగము. దీనితో మీరు రారాజులుగా అవుతారు. జ్ఞానసాగరుడైన శివబాబా సర్వాత్మలకు రచయిత. వారు రచన జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. యోగము రెండు రకాలు. ఒకటి హఠయోగము, మరొకటి సహజ యోగము. ఈ సహజ రాజయోగాన్ని ఒక్క పరమాత్మయే నేర్పిస్తారు. మీరు సర్వోన్నతుడైన తండ్రి నుండి చదువుతున్నారు. ఈ చదువు the best. ఈ చదువు ద్వారానే మీరు మనుషుల నుండి దేవతలుగా, డబల్ కిరీటధారులుగా అవుతారు. ఈ చదువును చదివించే తండ్రి ఒక్కరే, చదువు ఒక్కటే. కానీ ఒక్కొక్కరు తమ తమ పురుషార్థము అనుసారముగా దైవీ రాజధానిలో పదవిని పొందుతారు. అక్కడ అనేక రకాలైన పదవులు ఉంటాయి.
మీరు చదువులో దిన ప్రతిదినము ముందుకు వెళ్ళాలి. ఎప్పుడూ వెనకకు వెళ్ళకూడదు. దైవీ గుణాలకు బదులుగా ఆసురీ గుణాలను ధారణ చేయటము వెనుకకు వెళ్ళటమే అవుతుంది. మీరు వికారాలను వదులుతూ ఉండండి. దివ్య గుణాలను ధారణ చేయండి. ఎల్లప్పుడూ చాలా తేలికగా ఉండాలి. ఈ శరీరము అశుద్ధమైనది. దీనిని పూర్తిగా మరచిపోవాలి. నేను ఇల్లైన పరంధామానికి వెళ్ళాలి. ఈ విధంగా మీలో మీరు స్మృతి చేస్తూ ఉండాలి. అప్పుడే పుష్పాలుగా అవుతారు. నడుస్తూ తిరుగుతూ బుద్ధిలో ఈ చదువును గురించి చింతనను చేస్తూ ఉండాలి. ఏ పని చేస్తున్నా కూడా బుద్ధిలో జ్ఞానము చిందుతూ ఉండాలి. ఈ చదువు అతి శ్రేష్టమైన చదువు. దీనిని చదువుకొని డబల్ కిరీటధారులుగా కావాలి. వరదానము: సత్యతా శక్తి ద్వారా సదా సంతోషములో నాట్యము చేసే శక్తిశాలి మహాన్ ఆత్మాభవ. సత్యమున్న చోట మనస్సు ఆనందముతో నాట్యము చేస్తుంది అని అంటారు. సత్యముగా ఉన్నవారు ఎప్పుడూ ముడుచుకుపోరు. సదా సంతోషములో నాట్యము చేస్తూ ఉంటారు. సత్యత ఎప్పుడూ కదలదు, స్థిరంగా ఉంటుంది. సత్యమైన నావ ఊగిసలాడుతుందే కాని మునగదు. కావున సత్యతను ధారణ చేయండి. స్లోగన్: బిజీ అయిన మనస్సు బుద్ధిని ఒక్క క్షణములో నిలిపివేయగలగడమే సర్వశ్రేష్టమైన అభ్యాసము. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.